హాయ్ అండి అందరికీ, welcome back to our channel A to Z life thoughts. So ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను morning vlog అయితే చేశాను అనమాట, morning routine vlog. So morning అయితే పాపని స్కూల్కి పంపించిన తర్వాత నేను వర్కౌట్ అయితే చేస్తాను. ఎక్సర్సైజ్లు అన్నీ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే షటిల్ ఆడతాను. సో అదే ఆ క్లిప్పే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. చూడండి, కంపల్సరీ అండి, కంపల్సరీ అంటే ఒక 20 డేస్గా చేస్తున్నాను. ఎక్సర్సైజ్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే షటిల్ కంపల్సరీ ఆడతాను. ఆడేదైతే చూపిస్తున్నాను ఇక్కడ. సో ముందుగా చెప్పాను కదా, మన ఛానల్లో వీడియోస్ అనేది Monday, Wednesday, Friday and Sunday ఇలా వస్తాయి అన్నమాట. సండే కాదు, సరే మండే. సో ఇలా వస్తాయి videos, day by day videos వస్తాయి అన్నమాట. సో ఎవరన్నా తెలియని వాళ్ళు, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇకపై నుంచి డైలీ రావు వీడియోస్, డే బై డే అయితే వీడియోస్ వస్తాయి. సో చాలా అలసిపోయానండి morning morning ఎక్సర్సైజ్ చేసేసి వచ్చి మళ్ళీ నా డ్రెస్ చూస్తే తెలుస్తుంది మీకు, మొత్తం స్వెట్ వచ్చేసింది డ్రెస్ మొత్తము. ఇంకా నేను లావణ్య, సుమ ముగ్గురంగా అయితే ఆడతామన్నమాట. డైలీ morning ఆడతాము, ఈవినింగ్ కూడా ఆడతాము. Evening 1 hour, morning 1 hour ఆడతాము. నేనైతే అందులో హాఫ్ అన్ అవర్, హాఫ్ అన్ అవర్ ఆడతాను అనమాట. సో బాడీకి అయితే ఏదో ఒకటి పని అయితే చెప్పాలని డిసైడ్ అయిపోయి ఇంకా వర్కౌట్స్ అయితే చేస్తున్నాము. సో నా వెయిట్ అయితే ఆల్మోస్ట్ 83.3 kgs ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా డిసెంబర్ 15న ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ 20 డేస్ అవుతుంది నేను వర్కౌట్ స్టార్ట్ చేసి. సో డిసెంబర్ 15న మీకైతే చూపిస్తాను ఒకసారి వెయిట్ ఎంత తగ్గిందనేది. సో ఇంకా morning వ్లాగింగ్ విషయానికి వస్తే, ఇంకా బెండకాయ, ఈరోజైతే బెండకాయ కర్రీ చేద్దామని చెప్పి అనుకున్నాను. రసం, బెండకాయ ఫ్రై, టమాటా రసం పెడదాం అనుకున్నాను. morning పాపకైతే ఏం పెట్టలేదండి, పెరగన్నమే బాక్స్ చేసి పంపించాను. ఈరోజు morning లేట్గా లేయడం వల్ల morning తనకి బాక్స్ అవ్వలేదు. టిఫిన్ ఇడ్లీ చేసేసి పెరగన్నం అయితే బాక్స్ చేశాను. ఇది బెండకాయలు ఏంటంటే కొంచెం పని అండి, ఇది నిన్న చేసుకోవాల్సింది, నేను మర్చిపోయాను. మర్చిపోయేసరికి morning లేట్ అయిపోయిందన్నమాట. ఇవి కడిగి తుడుచుకుని కొంచెంసేపు ఆరబెట్టి తర్వాత ఫ్రై చేసేసరికి చాలా టైమే పడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తనకైతే బాక్స్ వీక్లీ ట్వైస్ అయితే పెరగన్నం పెడతాను, ఎందుకంటే మళ్ళీ పెరుగు తినకపోతే కూడా వేడి చేస్తుంది కదా అని చెప్పేసి వీక్లీ ట్వైస్ 4 days curries, vegetables లేకపోతే ఏదన్నా ఫ్రైడ్ రైస్ అట్లా చేసి పెట్టినా, మా ఆఫ్టర్నూన్ మాత్రం వీక్లీ 2 డేస్ పెరగన్నం అయితే పెడతాను అనమాట.
సో ఇంకా బెండకాయ ఫ్రై చేయడానికైతే బెండకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. అస్సలు నాకు నచ్చని కర్రీ ఏదన్నా ఉంది అంటే అది బెండకాయ కర్రీయే. అంటే కర్రీలాగా చేస్తే నేను అంత ఇష్టంగా తినను, కానీ అన్నంలోకి అయితే అస్సలు తినలేమండి బెండకాయ కర్రీ, నాకు అస్సలు నచ్చదు. కానీ మా హస్బెండ్కి మా పాపకి ఓ తెగ తింటారు బెండకాయ కర్రీ ఉంటే మాత్రం. నాకు ఏదన్నా ఫ్రై ఉంటే అప్పుడప్పుడు అలా ఫ్రైని టచ్ చేస్తూ ఉంటాను. అందుకోసం నా కోసం టమాటా రసం పెట్టుకుంటున్నాను అనమాట. వీళ్ళకి ఫ్రై పెట్టేస్తే టమాటా రసం అనుకో అట్లా కొద్దిగా నంచుకొని తినొచ్చు అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అనిపిస్తే మాత్రం మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏదైనా వీడియో పెడితే మరి నోటిఫికేషన్ రావాలి కదా, మీకు వీడియో పెట్టినానని తెలియాలి కదా, అందుకోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇంకా ఈ బెండకాయలు కట్ చేసి కట్ చేసి సరే, కానీ బెండకాయల్లో మాత్రం పుచ్చులు అయితే ఒక్కటి కూడా లేవండి. నిజంగా బెండకాయలు అయితే బాగున్నాయి. నిన్నే మార్కెట్ జరిగిందనమాట, మార్కెట్లో తీసుకొని వచ్చాము. సో ఇంకా రసానికైతే టమాటాలని ఒక 4 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఉడికిచ్చాను అనమాట. ఉడికిస్తే బాగా టమాటా అనేది కొంచెం గుజ్జు గుజ్జుగా బాగా వస్తుంది కదా, అందుకోసం ఉడికిచ్చాను. సో ఇక్కడైతే బెండకాయకి ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పెట్టాను. ఆయిల్ ఎక్కువ పెడతానండి, ఎందుకంటే ఆయిల్లో బాగా అంటే డీప్ ఫ్రై చేసేది వేరు, ఇలా ఫ్రై చేసేది వేరు అనమాట. డీప్ ఫ్రై అంటే ఇంకా టోటల్గా ఆయిల్లో తీయడము, ఇదైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ మొత్తం తీసేస్తాను అనమాట. సో ఇలా కూడా బాగుంటుంది. ఇంకా అలా అయితే సేమ్ పెళ్ళిళ్ళలో క్యాటరింగ్స్లో చేస్తుంటారు కదా, అలా ఉంటుంది అనమాట. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బెండకాయ కూడా బాగుంటుంది అనమాట క్రిస్పీగా అలాగా. సో ఇంకా మార్నింగ్ రాత్రి చెప్పాను కదండి, బద్దకించి అసలు ఏ పనులు చేయలేదు, సింకు నిండా అంట్లు అలానే ఉండిపోయాయి, నా కోసం ఎదురు చూస్తున్నాయి అసలు సింకులో అంట్లు అయితే. పెద్ద టాస్క్ అనమాట అది అంట్లు కడిగేసరికి. సో ఇంకా బెండకాయలు అయితే వేగుతున్నాయి. మనం ఫుల్ ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే బాగా మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట బెండకాయలు, బాగుంటుంది. పప్పుచారులోకి ఇలా రసంలోకి మంచి టేస్టీగా ఉంటుంది అన్నమాట. మా ఇంట్లో ఎక్కువ, మా అమ్మోళ్ళ ఇంట్లో మా ఇంట్లో బెండకాయలు ఎక్కువ రొట్టెకి తింటారు అనమాట, జొన్న రొట్టెకి కర్రీగా చేసి, కర్రీలాగా చేసి అనమాట, టమాటా ఉల్లిపాయలు అవన్నీ వేసి. సో ఈడ తెల్ల మందారం అయితే పూచింది ఈరోజు. సో ఇక్కడ చెప్పాను కదా గులాబీ చెట్టుకి అదే మొగ్గలు వచ్చాయి, ఒక 8 వచ్చినట్టున్నాయి. సో ఇలా చూడండి, ఇలా మొగ్గకు అన్నిటికీ బగ్స్ పట్టుకుంటున్నాయి అనమాట, మందారం చెట్టులో మొగ్గకు అన్నిటికీ.
సో ఇంకా తమలపాకు అయితే కొంచెం నీళ్ళు ఎక్కువ అయ్యేసరికి పండువారిపోతున్నాయి ఆకులు. ఇక్కడ చూసారా చామంతిది కొత్త మొక్క మొలకొచ్చిందనమాట. అదంతా పాడైపోతుంది అనుకున్నాను కానీ ఇదైతే కొత్తగా మొలిచింది, బాగుంది అనిపించింది. సో ఇది చెట్ల అప్డేట్ అనమాట. ఇంకా చెట్లు నాటాలనుకుంటున్నాం కదా, నాటుతాను. సో ఇంకా ఇదైతే కొంచెం చల్లారింది. కొంచెం దీన్ని బాగా పిసుక్కుంటే మామూలుగా పప్పు గుత్తితో ఎనపచ్చు, కానీ ఇలా పిసుకుతే బాగా వస్తుంది అన్నమాట గుజ్జు అంతా బాగుంటుందని చెప్పి నేను చేతితోనే ఎప్పుడైనా కానీ చేయి ఒకసారి వాష్ చేసుకొని అలా మనం పిండితే రసం అనేది, టమాటా రసం అనేది బాగుంటుంది. ఇలా పిండేసుకుంటే గుజ్జు అనేది బాగా వస్తుంది మంచిగా. మనం మామూలుగా అయితే కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు, నేనైతే ఏం చింతపండు లేకుండా అచ్చంగా టమాటాలతోనే చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ మొత్తం గుజ్జునంతా తీసిన తర్వాత తొక్కలు కూడా అందులోనే ఉంచుతాను, నేను ఏం పాడేనండి. సో ఇంకా నాకు రసానికి తగినన్ని వాటర్ అయితే వేసుకొని దాంట్లో కొద్దిగా కారంని టేస్ట్ పట్టేసుకోండి. కారం కావాలంటే ఎక్కువ కొంచెం ఎక్కువ కారం వేసుకోండి. దీనిలో మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఏమీ వేయట్లేదు. కారము, పసుపు, ఉప్పు వేసి పక్క పెట్టిన తర్వాత ఇంకా దీంట్లోకి ఉల్లిపాయ పోపు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసేసి ఉల్లిపాయతోని పోపు వేసుకోవాలన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీంట్లో ఇంకొక చిన్నది కూడా ఉంది, అది మీకు ఈ వీడియోలో కమింగ్ కమింగ్ తెలుస్తుంది అన్నమాట ఏంటి వేసాను అనేది. ఒక మంచి ఇంగ్రీడియంట్ అనమాట, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో బెండకాయలు అయితే ఫ్రై అయినాయి, దగ్గరకు వచ్చేసినాయి అనమాట. చూసారా, ఇంకా ఆయిల్ తేలుతుంది పైకి. సో ఇక్కడ చూసారా ఉల్లిపాయతో పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపు పెట్టుకొని సో అది మనం బాగా మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, బాగా మనకు తెలుస్తుంది అన్నమాట, మంచి స్మెల్ వస్తుంది, ఉడికింది అనేది తెలుస్తుంది కదా. అప్పటిదాకా ఉడికించండి, ఒక 15 మినిట్స్ అయితే టైం పడుతుంది. సో ఇంక ఇక్కడ ఎక్సెస్ ఆయిల్ అయితే తీసేస్తున్నాను. ఇదివరకు నేనైతే ఇలా చేసేదాన్ని కాదండి యాక్చువల్లీ, ఇది మన లావణ్య చూపించింది అనమాట. నేను మామూలుగానే వేయించేదాన్ని, కొంచెం మెత్తగానే వచ్చేటివి నాకు. తనైతే ఇలా క్రిస్పీగా చేస్తున్నావు ఎలా చేస్తున్నావు అంటే చూపించింది అనమాట. సో బాగుంది కదా అని చెప్పేసి నేను కూడా చేయడం స్టార్ట్ చేశాను ఆ రోజు నుంచి. మంచిగా టేస్టీగా వస్తుంది. దీంట్లో ఇంకా కొబ్బరి పొడి వేసుకున్నామంటే కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, ఈ నాలుగు కలిపేసి మిక్సీ పట్టేసి వేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి.
సో కలిపేసుకున్న తర్వాత చూడండి మొత్తం ఇలా కారం వేసేసి మొత్తం కలిపేసి ఫ్రై చేసేసాను అనమాట. సో ఇంకా రసంలో కూడా బెండకాయ కొబ్బరి వెల్లుల్లి మిక్సీ పడతాం కదా, మిక్సీ పట్టి అది వేసుకోవాలి. సూపర్ స్మెల్ వస్తుంది, మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా కొద్దిగా ఏమన్నా పప్పుల పొడి అంటే పుట్నాల పొడి ఉంటుంది కదా, అది కొద్దిగా వాటర్లో కలిపేసినా కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. రాయలసీమలో ఇది బాగా చేసుకుంటారు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా వంట అయితే కంప్లీట్ అయింది. ఇంకా నేను స్నానం చేసేసి రెడీ అయ్యి ఈరోజు మీకు ఒక మంచి ప్లేసు చూపిద్దాం అనుకుంటున్నాను. దాని గురించి ఏంటంటే మనకి చెప్పులు, షూసు ఏమన్నా సరే తక్కువ రేటుకి కావాలి, మనకి క్వాలిటీ కావాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. అది ఎక్కడో కాదండి, మనం పటాన్ చెరువు వెళ్ళే రూట్లో పారాగాన్ అవుట్లెట్, ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. చాలామందికి తెలియదు, నాకు కూడా రీసెంట్గానే తెలిసింది, మా వారు తీసుకెళ్లారన్నమాట. నా షూ అయితే నేను అక్కడే తీసుకున్నాను. సో మా వాళ్ళు కూడా వెళ్ళారన్నమాట, అక్కడే తీసుకున్నారు. సో వస్తూ వస్తూ ఒక వీడియో అయితే తీసుకురండి, నేను ఒకసారి మా వ్యూవర్స్కి చూపిస్తాను, పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో అని చెప్పేసి చెప్తే వీడియో అయితే తెచ్చారన్నమాట. సో మీకైతే ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇక్కడైతే నా ఇంకా పని అయితే కంప్లీట్ అయ్యింది. అంతలోపల వీడియో అయితే చూసేసండి. ఈ లోపల నేను ఇక్కడ ఇవి చేస్తున్నప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళారనమాట షూస్ అవి తెచ్చుకోవడానికి. షూ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి. నేను 1 ఇయర్ నుంచి వాడుతూ ఉన్నాను ఆ షూ, చాలా బాగుంది. అందుకే మీకు చెప్తున్నాను, కావాలనుకుంటే తక్కువ ధరలో మంచి షూ తెచ్చుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. ఇదిగోండి పారాగాన్ ఫ్యాక్టరీ అవుట్లెట్, అంటే వెనకాల ఫ్యాక్టరీ ఉంటుంది, ముందర ఇలా చిన్న చెప్పుల షాప్ ఎలా ఉంటుందో అలానే పెడతారు. సో మనకి ఇక్కడ వాళ్ళ దగ్గర ఉన్న పారాగాన్ అవేమంటారు వెరైటీస్ అండ్ ఐటమ్స్ అన్నీ, అన్ని షూస్, చెప్పులు వాళ్ళ ఫ్యాక్టరీలో తయారయ్యేటివి అన్నీ ఇక్కడ డిస్ప్లే పెడతారు. మనకి ఏది డిజైన్ కావాలా, ఏ డిజైన్స్ కావాలా, ఏ సైజ్ కావాలా అని సెలెక్ట్ చేసి అక్కడ మన దగ్గరికి చాలామంది అక్కడ నలుగురు ఐదుగురు తిరుగుతూ ఉంటారన్నమాట. మన దగ్గరకు వస్తారు వాళ్ళే, కంపెనీ వాళ్ళే వచ్చి మీకు ఏది కావాలో చెప్తే అది మాత్రమే తీసుకొని వస్తారు. వాళ్ళ కాడ ఉన్న ప్రోడక్ట్స్ మొత్తం ఇక్కడే ఉంటాయి అన్నమాట. చెప్పులు డిజైన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి, షూస్ కానీ చెప్పులు కానీ ఇంకేమన్నా సరే మనకు కావాల్సిన సైజు వాళ్ళు మాత్రం అది తీసుకొని తెచ్చి మనకి ఇస్తారన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదిగోండి మా వాళ్ళు ఏం తీసుకొచ్చారో ఇప్పుడు చూపిస్తున్నారు. సో ఏంటంటే లావణ్య ఒక పేరు, సుమ ఒక పేరు తీసుకుంది. సుమ తీసుకునేది నేను తీసుకున్నది సేమ్ అనమాట, సైజు డిఫరెంట్ అంతే. సుమ తీసుకుంది నేను తీసుకునేది చాలా బాగుంది. కింద సోల్ కూడా మెత్తగా ఉంటుంది, మనకి ఫింగర్స్ కూడా ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడ చూస్తున్నా యాష్ కలర్లోది, ఇది సుమ తీసుకునేది నేను తీసుకున్నది సేమ్ అది. సో లావణ్య అయితే ఒక సైజ్ చిన్నది మెరూన్ తీసుకుంది అనమాట. సో ఇది వీళ్ళ షాపింగ్ ప్లస్ నేను చూపించాలనుకున్న ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇది అనమాట. సో మళ్ళీ రేపటి వీడియోతో అంటే నెక్స్ట్ డే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, take care. మన వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.